Hi friends, welcome to V S creative ideas. ఈరోజు ఈ వీడియోలో మనం నార్మల్ మిషన్తోనే Single పాదం లేకుండా వర్క్ బ్లౌజ్ ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. చూసారు కదా ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. అయితే ఈ వర్క్ బ్లౌజెస్కి మనకి ఖచ్చితంగా వన్ సైడ్ పాదం అయితే ఉండాలి. అయితే చిన్న మిషన్స్కి వన్ సైడ్ పాదం అంత తొందరగా సెట్ అవ్వదు కదా, అందుకని మనం చిన్న మిషన్కి చిన్న సెట్టింగ్ చేసుకున్నట్టయితే మనం నార్మల్ పాదంతోనే ఈజీగా ఇలాంటి వర్క్ బ్లౌజెస్, మగ్గం వర్క్ బ్లౌజెస్ అనేవి స్టిచ్ చేసుకోవచ్చండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ఇక్కడ ఇది వచ్చేసి నార్మల్ చిన్న మిషన్ అనమాట. దీనికి సైడ్ ప్లేట్ ఉంది కదా, ఈ సైడ్ ప్లేట్ దగ్గర ఒక స్క్రూ ఉంటుంది కదా, ఆ స్క్రూ ఓపెన్ చేసేసుకుని ఈ ప్లేట్ అయితే తీసుకోవాలి. ఈ ప్లేట్ ఓపెన్ చేసేసిన తర్వాత ఇక్కడ మనకి పాదం రాడ్ ఒకటి, అలాగే నీడిల్ రాడ్ ఒకటి ఉంది కదా. నీడిల్ రాడ్ కాకుండా మనం పాదం ఉన్న రాడ్ ఉంది కదా, ఈ రాడ్ని అయితే మనం కొంచెం చిన్న సెట్టింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే నీడిల్ పైకి ఉండేలాగా పెట్టేసుకోండి, నీడిల్ అనేది విరిగిపోకుండా ఉంటుంది. తర్వాత లేదంటే నీడిల్ని కూడా తీసేసుకుని తర్వాత మళ్ళీ మీరు పాదం సెట్ చేసుకున్న తర్వాత బిగించుకోవచ్చు. తర్వాత ఇక్కడ పాదం దగ్గర స్క్రూ ఉంది కదా, ఆ స్క్రూ అనేది లూజ్ చేసుకోవాలి. ఈ స్క్రూ లూజ్ చేసుకున్న తర్వాత పాదంని ఇలా సైడ్కి అయితే తిప్పేసుకోవాలి. మీకు రైట్ సైడ్ వీలైతే రైట్ సైడ్కి, లెఫ్ట్ సైడ్కి వీలైతే లెఫ్ట్ సైడ్కి, మీరు స్టిచ్చింగ్ ఎటు సైడ్ చేస్తారో దాన్ని బట్టి అయితే పాదంని లెఫ్ట్కి రైట్కి జరిపేసుకోవాలి. నేను ఇక్కడైతే నాకు లెఫ్ట్ నుంచి స్టిచ్ చేయడం అలవాటు కాబట్టి పాదంని రైట్ సైడ్కి అయితే పూర్తిగా టర్న్ చేసేసుకుని మళ్ళీ స్క్రూ అయితే బిగించేసుకున్నాను. తర్వాత ఈ ప్లేట్ని కూడా మనం సెట్ చేసేసుకోవాలి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఈ బ్లౌజ్ అనేది అర్జెంటుగా స్టిచ్ చేయాల్సి వచ్చిందనమాట. నా దగ్గరేమో వన్ సైడ్ పాదం లేదు, అందుకనేసి వన్ సైడ్ పాదం ఉన్న అదైతే సెట్ అవ్వలేదనమాట. అందుకనేసి ఇలా అయితే సెట్ చేశాను. ఇక్కడ చూసారు కదా, నీడిల్కి పక్కనే పాదం అనేది ఇలా క్రాస్గా వచ్చేలాగా ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. చూసారు కదా, మనకి రెండు పాదాలు ఉంటాయి కదా. నార్మల్గా థ్రెడ్ పైపింగ్ వేసేటప్పుడు అయితే వన్ సైడ్ పాదంకి మధ్యలో నీడిల్ ఒక సైడ్కి వచ్చేలాగా ఫిట్ చేసుకుంటాము. మగ్గం వర్క్ బ్లౌజ్కి వచ్చేసరికి అలా స్టిచ్ చేయడానికి అవ్వదు కాబట్టి నీడిల్కి పక్కనే పాదం మొత్తం కూడా నీడిల్కి పక్కనే వచ్చే విధంగా సెట్ చేసేసుకోవాలి. దీంతో మనం చాలా ఈజీగా వర్క్ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేసేసుకున్న తర్వాత మళ్ళీ పాదం మనం యథావిధిగా పెట్టేసుకుని స్టిచ్ అయితే వేసేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఇక్కడ నేను హ్యాండ్స్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. ఈ హ్యాండ్స్కి ఫస్ట్ సైడ్ జాయింట్స్ అయితే వేసేసుకున్నాను. తర్వాత ఇప్పుడు లైనింగ్ అనేది తీసుకోవాలి. ఈ మగ్గం వర్క్కి ఖచ్చితంగా వన్ సైడ్ పాదంతోనే స్టిచ్ చేయాలండి. పూసలు అవి ఉంటాయి కదా, లేదంటే మనకి స్టిచ్ సరిగా రాదు, నీడిల్స్ అనేవి విరిగిపోతాయి అన్నమాట. ఫినిషింగ్ కూడా అంత బాగా ఉండదు. ఫస్ట్ అయితే ఇక్కడ లైనింగ్కి సెంటర్ చూసుకోవాలి. అలాగే వర్క్ బ్లౌజ్కి ఫ్లవర్ వచ్చింది కదా, దానికి కూడా సెంటర్ అయితే చూసేసుకుని ఫస్ట్ ఒరిజినల్ పైకి ఉండేలాగా మన వైపు కనబడే విధంగా పెట్టుకుని దానిపైన లైనింగ్ అయితే పెట్టేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనకి వర్క్ అనేది తెలుస్తుంది కదా, వర్క్ పక్కనే స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. మీరు హ్యాండ్స్కి ఎంత ఖర్చు అయితే పెట్టారో అంత ఖర్చు కూడా స్టిచ్ చేసుకుంటూ రావాలి. నేను ఇక్కడ హ్యాండ్కి హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే పెట్టానండి లైనింగ్కి. హాఫ్ ఇంచ్ మార్జిన్తో స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను. ఇదే విధంగా ఇంకొక పార్ట్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇలాగ లైనింగ్ని జాయిన్ చేసేటప్పుడు మీరు ఫ్రంట్ షేప్ తీసుకున్నట్టయితే ఫ్రంట్ షేప్ రెండు కూడా లెఫ్ట్కి రైట్కి వచ్చే విధంగా పెట్టుకుని స్టిచ్ అయితే చేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, పాదం పక్కనే నీడిల్కి పక్కనే మనకు వర్క్ అనేది వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. నార్మల్ పాదం మనకి Single పాదం లేకుండా కూడా చాలా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చిన్న సెట్టింగ్ చేసుకుని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. అలా అయితే ఈ విధంగా సెట్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి సెట్టింగ్ అయితే చేయండి, లేదంటే మళ్ళీ మిషన్ ప్రాబ్లం అయితే వస్తుంది. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత లైనింగ్ని ఇలా సెపరేట్ చేసేసి ఒక పాదం వెడల్పుతో స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత ఒరిజినల్ని ఇలాగా మళ్ళీ లైనింగ్ని ఒరిజినల్ వైపుకి పెట్టేసుకుని పైన మనకి వర్క్ వచ్చింది కదా, అక్కడి నుంచి కూడా ఒక స్టిచ్ వేసేసుకుంటే ఇది ఇంకా కదలకుండా ఉంటుందన్నమాట. లేదంటే ఇలాగే ఉంచేసేయచ్చు. నేనైతే ఇక్కడ పైనుంచి కూడా ఒక స్టిచ్ అయితే వేస్తున్నాను. పైనుంచి స్టిచ్ వేసేటప్పుడు ఇక్కడ వర్క్ పక్కనే స్టిచ్చింగ్ వచ్చేలాగా పెట్టుకోవాలి. నీడిల్ని వర్క్ పక్క నుంచి స్టిచ్ చేసుకుంటూ రావాలన్నమాట. ఇలా స్టిచ్ చేసేటప్పుడు ఈ సైడ్ స్టోన్స్ ఉన్నాయి కదా, ఆ స్టోన్స్ అనేవి నీడిల్ పైన పడిపోకుండా పాదంని ఇలాగా పైకి తేల్చుకుంటూ స్టిచ్చింగ్ అయితే వేసుకుంటూ రావాలి. చూసారు కదా, ఈ విధంగా స్టిచ్ చేసేసుకుని చుట్టూ కూడా లైనింగ్ని ఒరిజినల్కి అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ ఒరిజినల్ జాయిన్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఒరిజినల్ క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ అయితే అందరికీ చాలా thanks అండి నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్నందుకు. ఈ మధ్య వ్యూస్ అనేవి బాగా వస్తున్నాయి. ఒకే ఒక్క వీడియో అనేది వైరల్ అయ్యిందండి నాకు. పైపింగ్ క్లాత్ అతుకులు లేకుండా ఎలా రెడీ చేసుకోవాలని వీడియో పెట్టాను అనమాట. ఆ వీడియో అయితే చాలా బాగా వైరల్ అయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ నెక్ అనేది స్టిచ్ చేసుకుందామండి. ఈ ఫ్రంట్ నెక్ స్టిచ్ చేసుకోవడానికి నేను స్టిఫ్గా ఉండడం కోసం నేనైతే ఇక్కడ బక్రం కూడా యూస్ చేస్తున్నాను, పేపర్ క్యాన్వాస్. ఫస్ట్ బక్రంని పెట్టేసుకుని దానిపైన మనకి ఫ్రంట్ పార్ట్ రైట్ సైడ్ మనకి ఫ్రంట్ పార్ట్కి వర్క్ వస్తుంది కదా, ఆ ఫ్రంట్ పార్ట్ అనేది బక్రం పైన పెట్టేసుకుని దానిపైన లైనింగ్ పెట్టుకుని మనకి వర్క్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడైతే మీరు నెక్స్ట్ స్టిచ్ చేసేటప్పుడు లైనింగ్ని అయితే కట్ చేయకండి. నేనైతే లైనింగ్ని అయితే కట్ చేశాను, నాకు అలవాటు ఉంది కాబట్టి స్టిచ్ చేస్తాను. బిగినర్స్ అయితే కనుక లైనింగ్ నెక్ అనేది కట్ చేయకండి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు మీకు కన్ఫ్యూజ్ వస్తుంది, అటు ఇటు అయిపోతూ ఉంటుంది అనమాట. ఈ విధంగా నెక్ దగ్గర కూడా మన వర్క్ పక్క నుంచి స్టిచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకుని ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న కట్స్ అయితే పెట్టేసుకుని లైనింగ్ని ఇలా సెపరేట్ చేసుకుని మళ్ళీ పాదం వెడల్పుతో ఒక స్టిచ్ అయితే వేయాలి. ఇలా పైన లైనింగ్ పైన సెపరేట్గా స్టిచ్ వేయడం వల్ల మనకి కుట్టు అనేది విడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ లైనింగ్ని ఇలా లోపలికి పెట్టేసుకుని మళ్ళీ ఫ్రంట్ నెక్ కూడా వర్క్ పక్క నుంచి స్టిచ్ అనేది వేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ ఎక్కడ ముడతలు లేకుండా చూసుకోండి. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి ఇది రెడీమేడ్గా కొన్నారనుకుంటా, అందువల్ల ఎక్కువ ముడతలు అయితే ఉన్నాయి. నార్మల్గా మనం బయట చేయించుకున్నవైతే ఎక్కువ ముడతలు అయితే రావండి. రెడీమేడ్స్ వాటికి ఇలా ఎక్కువగా ముడతలు వస్తూ ఉంటాయి. పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇక్కడ నెక్ దగ్గర నెక్ అనేది లెంత్ ఎక్కువైందనమాట. మనం జాయింట్ దగ్గర పైన షోల్డర్ జాయింట్ దగ్గర కొంచెం నెక్ వర్క్ అనేది ఓపెన్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా నెక్ స్టిచ్ చేసేసుకున్న తర్వాత చుట్టూ కూడా లైనింగ్ని ఒరిజినల్కి ముడతలు లేకుండా మన హ్యాండ్తోనే సరి చేసుకుంటూ స్టిచ్ వేసేసుకుంటూ రావాలి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా మీకు రిప్లై ఇస్తాను, లేదంటే వీడియో అయితే చేస్తాను. ఫస్ట్ ఇది ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. మీరు ఈ వర్క్ బ్లౌజ్లు స్టిచ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే స్టిచ్ చేయాలండి. మనకి ఎక్కువ నీడిల్స్ అనేవి విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. ఎంత Single పాదం ఉన్నా కానీ మనం ఫాస్ట్గా స్టిచ్ చేసేసామంటే నీడిల్స్ విరిగిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ షోల్డర్స్ దగ్గర నేను ఇలాంటి నీడిల్ ఉంటుంది మనకి. ఈ నీడిల్ స్టిచెస్ ఓపెన్ చేసుకోవడానికి ఈ నీడిల్ ఉపయోగించి ఈజీగా మనం ఈ వర్క్ అనేది ఓపెన్ చేసేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మనం ఖచ్చితంగా వర్క్ బ్లౌజెస్ స్టిచ్ చేసేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఖచ్చితంగా థ్రెడ్ పైపింగ్ అనేది వేసుకోవాలండి, అప్పుడే లుక్ అనేది బాగుంటుందన్నమాట. తర్వాత ఇక్కడ ఈ నెక్కి సరిపడా నేను పైపింగ్ థ్రెడ్ అయితే తీసుకున్నాను. దా నెక్ కన్నా కూడా కొంచెం ఎక్స్ట్రా థ్రెడ్ అనేది తీసుకోవాలి, మనకు స్టిచ్ చేసేటప్పుడు తక్కువ అవ్వకుండా ఉంటుంది. తర్వాత పైపింగ్ క్లాత్ అనేది తీసుకోవాలి. ఈ పైపింగ్ క్లాత్ అనేది నేను ఎలా రెడీ చేసుకోవాలో ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టానండి. ఆ షార్ట్ వీడియో అయితే బాగా వైరల్ అయ్యిందనమాట. ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనం అప్పటికప్పుడే మళ్ళీ క్లాత్ ఓపెన్ చేసి ఫోల్డింగ్ చేసి కట్ చేసుకునే బాధ లేకుండా ఆ క్లాత్ని అలా ఫోల్డింగ్ చేసేసుకుని స్టిచ్ వేసి పెట్టేసుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పైపింగ్ థ్రెడ్కి ఎంత క్లాత్ అయితే కావాలో అంత క్లాత్ని కూడా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. మనకు పని అనేది తేలిక అవుతుందన్నమాట. తర్వాత ఇక్కడ పైపింగ్ థ్రెడ్ ఈ క్లాత్కి మధ్యలో పైపింగ్ థ్రెడ్ పెట్టేసి పైపింగ్ అయితే రెడీ చేసేసుకోవాలి. ఇలా పైపింగ్ రెడీ చేసేసుకున్న తర్వాత పావించు ఖర్చు ఉంచుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. ఇక్కడ రై లెఫ్ట్ సైడ్కి మనకి ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ పైకి ఉండేలా పెట్టుకోవాలి. అయితే ఇది హాఫ్ పట్టు హాఫ్ పట్టు క్లాత్ కాబట్టి డిజైన్ ఏమీ లేదు. ఒకవేళ మీకు డిజైన్ ఉన్న క్లాత్ వచ్చినట్టయితే ఒరిజినల్ పైకి మన వైపు కనబడే విధంగా పెట్టుకుని దానిపైన లైనింగ్ అయితే పెట్టేసుకోవాలి. తర్వాత ఈ రెండింటికి మధ్యలో పైపింగ్ థ్రెడ్ పెట్టుకుని స్టిచ్ వేసేసుకుంటూ రావాలి. మీకు ఇలా మూడు కలిపి స్టిచ్ చేయడం కష్టంగా ఉన్నట్టయితే ఫస్ట్ లైనింగ్ మీద థ్రెడ్ పైపింగ్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఒరిజినల్కి అయితే జాయిన్ చేసుకోండి. ఇది రౌండ్ నెక్కే కాబట్టి మనం చాలా ఈజీగా పైపింగ్ థ్రెడ్, లైనింగ్, ఒరిజినల్ మూడు కూడా ఒకటేసారి జాయిన్ చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ యూజ్ చేయడం వల్ల మనకి వర్క్ అనేది ఫాస్ట్గా అవుతుంది. ఈ విధంగా స్టిచ్ చేసేసుకున్న తర్వాత రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న కట్స్ అయితే పెట్టేసుకుని మళ్ళీ లైనింగ్ని సెపరేట్ సెపరేట్ చేసుకుని ఒక పావించు స్టిచ్ అయితే వేసుకోవాలి. తర్వాత మళ్ళీ లైనింగ్ని ఒరిజినల్ని ఒకటే సైడ్కి పెట్టేసుకుని మనం పైపింగ్ థ్రెడ్ స్టిచ్ వేసుకున్నాం కదా, దాని పక్కనే స్టిచ్ అనేది పడే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. మీరు కావాలంటే పాదం వెడల్పుతో కూడా వేయచ్చు. నేనైతే ఇక్కడ థ్రెడ్ పక్కనే వచ్చేలా వేసాను అనమాట. అప్పుడే మనకు చూడటానికి కూడా బాగుంటుంది. తర్వాత చుట్టూ లైనింగ్ని అయితే జాయిన్ చేసేసుకోవాలి. ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. చూసారు కదా, మనకి front parts hands front part ready అయిపోయి ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే స్టిచ్ చేద్దాము. ఫస్ట్ అయితే బ్యాక్ పార్ట్ మనం లైనింగ్ నెక్ అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. మార్కింగ్ చేసేసుకుని లైనింగ్కి నెక్ అనేది కట్ చేయకూడదు అనమాట. అలాగే మనకి ఇక్కడ వర్క్ వచ్చింది కదా బ్లౌజ్కి, ఆ వర్క్ వచ్చిన చోట మనకి లైనింగ్ యొక్క ఒరిజినల్ నెక్ మార్కింగ్ అనేది వచ్చేలా పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ నెక్ వెడల్పు అనేది కొంచెం ఎక్కువ ఉందన్నమాట. నెక్ వెడల్పు కూడా మనం స్టిచ్ చేసేటప్పుడు క్లాత్ని సర్చ్ చేసుకుంటూ లైనింగ్కి సమానంగా స్టిచ్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకి వర్క్ లెంత్ అనేది కొన్ని నెక్స్కి తక్కువగా ఉంటుందన్నమాట. అలాంటప్పుడు కస్టమర్ని మనం అడగాలి, వర్క్ నెక్ చిన్నదైనా పర్లేదు, షోల్డర్ వరకు వర్క్ రావాలి అనుకుంటే నెక్ చిన్నది బట్టి స్టిచ్ చేయాలి. కొంతమంది అయితే డీప్ నెక్ కావాలి, నె షోల్డర్ దగ్గర వర్క్ లేకపోయినా పర్వాలేదు అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళకైతే మనం డీప్ నెక్ పెట్టేసి షోల్డర్ దగ్గర వర్క్ అనేది రాదనమాట. ఆ విధంగా అయితే స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే లైనింగ్ మీద నేను రెండు సైడ్ టూ సైడ్స్ కూడా నెక్ అనేది మార్కింగ్ చేసేసి ఇలా రౌండ్ షేప్ అయితే తీసాను. నార్మల్గా మనం ఇది అంచనా కోసమే మార్కింగ్ వేసుకుంటాం అనమాట. కింద రౌండ్ షేప్ వచ్చేసి మనకి ఒరిజినల్కి వర్క్ ఎలా అయితే వచ్చిందో అదే విధంగా స్టిచ్ చేస్తూ ఉంటాము స్టిచ్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడు మనం పైన నెక్కి బక్రం పీస్ అయితే పెట్టేసుకోవాలి. బక్రం పీస్ పెట్టేసుకుని దానిపైన లైనింగ్ పెట్టేసి తర్వాత దానిపైన ఒరిజినల్ యొక్క రైట్ సైడ్ లైనింగ్ వైపుకు ఉండాలి, రాంగ్ సైడ్ మన వైపు ఉండేలా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఒరిజినల్కి నెక్ సెంటర్ చూసుకుని అలాగే లైనింగ్ యొక్క నెక్ సెంటర్ చూసుకుని మధ్యలోంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేయడం వల్ల క్లాత్ అనేది అటు ఇటు జరిగిపోకుండా ఉంటుంది. నెక్ కూడా ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ రాకుండా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు సెంటర్ స్టిచ్ చేసేసుకున్న తర్వాత సెంటర్ నుంచి వన్ సైడ్ నెక్ అనేది స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేటప్పుడు కింద నెక్ షేప్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ నెక్ రౌండ్ నెక్ అయితే వచ్చింది కాబట్టి నేను రౌండ్ షేప్ అయితే స్టిచ్ చేసేస్తున్నాను. తర్వాత ఇలాగ సైడ్ షోల్డర్స్ దగ్గరికి వచ్చేసరికి మనం లైనింగ్ పైన ఆల్రెడీ మార్కింగ్ వేసుకుంటాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి ఈ వర్క్ అనేది వచ్చే విధంగా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ రావాలి. కొంచెం కూడా అటు ఇటు జరగకూడదు అనమాట.
తర్వాత ఇక్కడ వచ్చేసి నెక్ అనేది వెడల్పు ఉందన్నమాట ఈ సైడు, అందుకనేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది మధ్యలోకి వచ్చే విధంగా పెట్టేసుకుని మనం లైనింగ్కి మార్కింగ్ వేసుకుంటాం కదా, లైనింగ్ మార్కింగ్ దగ్గరికి వర్క్ అనేది వచ్చే విధంగా పెట్టేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది లోపలికి పెట్టేసుకుని మనకి వర్క్ ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ రావాలి. ఇలా వర్క్ స్టిచ్ చేసేటప్పుడు నీడిల్ పక్కనే మనకు వర్క్ వచ్చే విధంగా స్టిచ్ వేసుకున్నామంటే మనకి వర్క్ పక్కనే స్టిచ్ అనేది వస్తుంది, ఫినిషింగ్ కూడా బాగుంటుంది అనమాట. ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత చుట్టూ ఉన్న ఎక్స్ట్రా పావించు ఖర్చు ఉంచుకుని మధ్యలో ఉన్న ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఇలా రౌండ్స్ తిరిగే చోట చిన్న చిన్న కట్స్ అయితే పెట్టేసుకుంటే నెక్ అనేది ఈజీగా తిరుగుతుంది, నెక్ షేప్ కూడా చూడడానికి బాగుంటుంది అనమాట. తర్వాత లైనింగ్ని ఇలా సెపరేట్ చేసేసుకుని పాదం వెడల్పుతో స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనకి స్టిచ్ చేసిన ఖర్చు ఉంటుంది కదా, ఆ ఖర్చు అనేది లైనింగ్ వైపు ఉండేలా పెట్టుకుని పాదం వెడల్పుతో స్టిచ్ అయితే చేసేసుకోవాలి. వర్క్ బ్లౌజులు చూపించడానికి సింపుల్గానే ఉంటుంది కానీ కొంచెం టైం అయితే ఎక్కువగానే పడుతుందండి. ఈ వీడియోలో అయితే ఫాస్ట్గా స్టిచ్ చేసినట్టు ఉంటుంది, ఎక్కువసేపు అయితే మీకు చూడడానికి బోర్ కొడుతుంది కాబట్టి నేనైతే ఇలాగా ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టి స్టిచ్ చేస్తున్నాను. దీనికి కనీసం మన నాకైతే గంట పైన పట్టింది ఈ బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేయడానికి. ఈ విధంగా స్టిచ్ చేసేసుకుని కేర్ఫుల్గా స్టిచ్ చేయాలన్నమాట, లేదంటే నీడిల్స్ విరిగిపోతూ ఉంటాయి. మనం ఎంత వన్ సైడ్ పాదం పెట్టినా కానీ నీడిల్స్ అనేవి విరిగిపోతూ ఉంటాయి అన్నమాట. అందుకని జాగ్రత్తగా స్టిచ్ చేయాలి. వీటికి టైం అనేది ఎక్కువ పడుతుంది. అందువల్ల మనం నార్మల్గా తీసుకునే మనం నార్మల్గా స్టిచ్ చేసే బ్లౌజ్ కన్నా కూడా కొంచెం కాస్ట్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. తర్వాత ఇక్కడ లైనింగ్కి పైన వేసేసుకున్నాం కదా, మళ్ళీ రైట్ సైడ్కి ఇలా తిప్పేసుకుని చుట్టూ కూడా లైనింగ్ అనేది జాయిన్ చేసేసుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకుని డాట్స్ అయితే స్టిచ్ చేసేసుకోవాలండి. అలాగే ఇక్కడ నడుము దగ్గర మీరు ఇన్విజిబుల్ పైపింగ్ కావాలంటే వేయచ్చు. నేను ఇక్కడైతే నార్మల్ పైపింగ్ బయటికి బయట నుంచే వేసేస్తున్నాను. ఇన్విజిబుల్ పైపింగ్ వేయాలనుకున్నప్పుడు లైనింగ్కి పైపింగ్ అనేది వేసేసుకోండి. తర్వాత ఒరిజినల్కి జాయిన్ చేసుకుని రివర్స్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా డాట్స్ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పైపింగ్ అనేది వేసుకుందాం నడుము దగ్గర. ఈ నడుము దగ్గర పైపింగ్ వేయడానికి ఈ పైపింగ్ క్లాత్కి మధ్యలో ఇలా థ్రెడ్ అనేది పెట్టేసి డైరెక్ట్గా క్లాత్ పైన స్టిచ్ చేసేసుకోవచ్చు. లేదంటే మీరు ముందు పైపింగ్ క్లాత్కి పైపింగ్ థ్రెడ్ అనేది పెట్టేసుకుని తర్వాత బ్లౌజ్కి అయితే జాయిన్ చేసేసుకోండి. నేనైతే డైరెక్ట్గానే వేసేస్తున్నాను. దీనివల్ల మనకి టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. మీరు నడుము దగ్గర ఖర్చు ఎంతైతే పెట్టారో పా పావించు పెడితే పావించు, హాఫ్ ఇంచు పెడితే హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా పెట్టేసుకుని దానిపైన ఈ పైపింగ్ థ్రెడ్ అనేది వచ్చే విధంగా పెట్టేసుకోవాలి. ఈ పైపింగ్ థ్రెడ్ స్టిచ్ చేసేటప్పుడు మనం నీడిల్ పక్కనే క్లాత్ అనేది పైపింగ్ అనేది వచ్చే విధంగా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడే మనకు లూజ్ లేకుండా ఉంటుంది. ఒకవేళ స్టిచ్ అనేది పైపింగ్ థ్రెడ్ పక్కనే పడనట్టయితే మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకుంటే సరిపోతుంది.
ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా లైనింగ్ వైపు పెట్టేసుకుని ఫోల్డింగ్ చేసేసుకుంటూ స్టిచ్ అయితే వేసుకుంటూ రావాలి. చూసారు కదా, నార్మల్ పాదంతోనే మనము పాదం లేకుండా నార్మల్ పాదంతోనే ఇలాంటి మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేసేయచ్చు. మనకి computer embroidery work, thread work blouse కాబట్టి దానికైతే మనం Single పాదంతోనే నా ఇలా వన్ సైడ్ పాదం లేకుండా స్టిచ్ చేయొచ్చు. కానీ ఖచ్చితంగా మగ్గం వర్క్ బ్లౌ మగ్గం వర్క్ బ్లౌజెస్కి అయితే ఖచ్చితంగా వన్ సైడ్ పాదం అయితే ఉండాలండి. ఈ విధంగా వన్ సైడ్ పాదం లేకుండా చిన్న మిషన్తోనే మనం ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు. మనకు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ సైడ్ ఉన్న స్క్రూ అనేది లూజ్ చేసేసుకుని మనం పాదంని కరెక్ట్గా పెట్టేసుకోవాలి. పెట్టేసుకుని మళ్ళీ స్క్రూ టైట్ చేసేసుకుని మనం మిషన్ నార్మల్గా ఎలా అయితే ఉంటుందో అలా సెట్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా చూసారు కదా బ్లౌజ్ మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంది. మన వర్క్ బ్లౌజెస్ కుట్టక ముందు కన్నా కూడా కుట్టిన తర్వాత వాటి లుక్ అనేది చాలా బాగా కనపడుతుందండి. చూసారు కదా, చాలా నీట్గా ఫినిషింగ్ అయితే వచ్చింది. సైడ్ కూడా ఓవర్లాక్ లేకుండా ఇలా అయితే లోడింగ్ అయితే చేసేసాను. అలాగే బోట్ షేప్లో హ్యాంగింగ్స్ అయితే పెట్టానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.